అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరి కాసేపట్లో పదిహేను వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తారు, ఏ రైతులకు ఈ డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, అలాగే వీడియోను కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని అయితే మనకు అధికారికంగా ప్రకటించడం కూడా జరిగిందనమాట. ఎవరైతే గత నెలలో మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో వారి యొక్క పంటలు అనేది నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇక దీనికి సంబంధించి మీరు ఏదైతే పంట నష్టపోయి ఉంటారో ఆ పంటను వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నమోదు అనేది చేయించుకుని ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరి కాసేపట్లో వారికి వారు వేసి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా దాదాపు ముప్పై నలభై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక గతంలో ఏ విధంగా అయితే డబ్బులు జమ అయిందో అదే విధంగా కూడా ఇప్పుడు కూడా డబ్బులు అయితే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారి యొక్క లిస్ట్ అనేది రైతు భరోసా కేంద్రాల్లో ఉంచడం జరిగింది. అక్కడ లిస్టులో పేరు చూసుకుని కూడా మీరు ఈ పథకాన్ని డబ్బులు మీకు వస్తుందా రాదా అని కూడా తెలుసుకోవచ్చు. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.